నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్స్ చేయొచ్చు. డైట్ ప్లాన్, హర్బల్ టీస్, ఇంకా చాలా విషయాలు కూడా ఉంటాయి క్లాసెస్లో. సో డెఫినెట్లీ ట్రై చేయండి. ఇప్పుడు చైర్ మీద ఎందుకు కూర్చున్నాను అనుకుంటున్నారా? సో వెయిట్ లాస్ చైర్ యోగాతో ఎలా చేయొచ్చు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సీనియర్ సిటిజన్స్ కూడా హ్యాపీగా చేసుకోండి. మీరు ఏవైతే చేయగలుగుతారో దీంట్లో నుంచి అవి తీసుకొని మీరు అవి రిపీట్ చేసేసుకోవచ్చు. 65 years above ఉన్న వాళ్ళు కూడా, ఓకేనా? అందరూ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. చేసేటప్పుడు కూడా మంచి మజా అనిపిస్తుంది. ఫస్ట్ స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని కంఫర్టబుల్గా కూర్చొని మ్యాట్ మీదే వేసుకోండి ఎప్పుడైనా సరే చైరు. ఒక్క టిప్ గుర్తుపెట్టుకోండి, ఏది చేసేటప్పుడైనా ఎక్స్ట్రీమ్ చాలా ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చైర్ తోటి ఏది చేసినా చైర్ మాత్రం కంపల్సరీ మ్యాట్ మీద వేసుకొని స్కిడ్ అవ్వం, ఓకేనా? వెయిట్ ఎక్కువ ఉన్నట్టు అయితే 2 చైర్స్ వేసుకోండి, ప్లాస్టిక్ చైర్స్. చేతులు రెండు ఇలా కాళ్ళని పట్టేసుకొని స్లోగా స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని కాళ్ళు lift down, lift down, lift down, lift, ఇలా లిఫ్ట్ డౌన్. స్లోలీ ఈ లెగ్ మీద కూడా రిపీట్ చేయండి, లిఫ్ట్ డౌన్. స్టిఫ్ రానివ్వండి, మోకాళ్ళకు చాలా మంచిది ఇలా. సో మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళు కూడా అంతే, కూర్చొని కూడా చేసుకుంటూనే ఉండండి. కూర్చున్న దగ్గరే తగ్గొచ్చు, కూర్చున్న దగ్గరే స్ట్రెంగ్త్ అవ్వచ్చు అంటే ఇదే. సో స్లోగా రిలాక్స్ తీసుకోండి, 10 టైమ్స్ రిపీట్ చేసి. ఇప్పుడు స్లోగా రైట్ లెగ్ లిఫ్ట్ చేసుకొని ఇలా toes in, toes out, in out, 5 rounds తీసుకొని ఇంకొక 5 రౌండ్స్ ఇలా క్లాక్ వైజ్ తీసుకొని 5 రౌండ్స్ రివర్స్ డైరెక్షన్ ఇలా తీసుకొని స్లోగా స్లోలీ రిలాక్స్. సేమ్ ఈ లెగ్ మీద కూడా అంతే, లిఫ్ట్ చేసి ఇలా, తర్వాత స్లోగా క్లాక్ వైజ్ ఒక 5 రౌండ్స్, రివర్స్ డైరెక్షన్ కూడా ఒక 5 రౌండ్స్ తీసుకో, స్లోలీ రిలాక్స్. ఇప్పుడు చూడండి, స్లోగా కాలు లిఫ్ట్ చేసి 1 2 పల్సెస్, మొత్తం ఇదంతా కూడా టోన్ అవుతుంది, స్ట్రెంగ్త్ అవుతుంది. స్లోగా 10 రౌండ్స్ పల్సెస్, మళ్ళీ రిలాక్స్. ఈ లెగ్ మీద కూడా 10 rounds pulses, relax. Slowly spine straight చేసుకొని కాలు ఉంటుంది కదా ఇలా తెచ్చుకోండి, పాదం ఇలా రావాలి, ఇలా హోల్డ్ చేసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోగా బెండ్. మళ్ళీ స్లోగా పైనకి ఇన్హేల్, ఇలా హోల్డ్ చేసుకోండి, ఎక్స్హేల్ స్లోలీ బెండ్. ఇన్హేల్ పైనకి, ఎక్స్హేల్ స్లోలీ బెండ్. ఇలా ఒక 10 రౌండ్స్ తీసుకుని తర్వాత మళ్ళీ స్లోగా రిలాక్స్, మళ్ళీ స్లోగా ఈ లెగ్ పెట్టుకొని ఇన్హేల్, ఎక్స్హేల్, ఫస్ట్ ఒకటి రిలాక్స్. మీరు ఇలా కూడా 10 రౌండ్స్ తీసుకోవచ్చు, మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా. లేదా ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా కిందికి పుష్ చేయండి. మళ్ళీ ఇన్హేల్ పైనకి, ఎక్స్హేల్ స్లోలీ కిందికి, స్లోగా అప్ డౌన్. ఇది కూడా 10 to 20 rounds repeat చేయండి. పాదాలకు కూడా చాలా మంచిది. సో ప్లాంటర్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. Foot issues, ankle issues. స్లోగా మళ్ళీ స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని కాళ్ళు రెండు కొంచెం దగ్గరకు చేసుకొని ఇన్హేల్ తీసుకొని మళ్ళీ స్లోలీ ఇన్హేల్ అప్, ఎక్స్హేల్ కింద, ఇన్హేల్ స్లోగా పైనకి, ఎక్స్హేల్ స్లోగా కిందకి, స్లోలీ అప్, ఎక్స్హేల్ కింద. ఇది కూడా స్లోగా ఒక 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా స్పైన్ స్ట్రైట్ పెట్టి 1 2 3 4 5 ఇలా 10 to 20 rounds తీసుకోండి. ఇదంతా కూడా సాఫ్ అవుతుంది. స్లోగా ఇది అయిపోయిన తర్వాత గ్యాప్ పెంచండి, లెగ్స్ మధ్యలో గ్యాప్ పెంచండి. ఇలా సైడ్కి తీసుకోగలిగితే ఇలా సైడ్కి అయినా తీసుకొని, లేదా నార్మల్గా ఇలా గ్యాప్ పెంచేసుకొని చేతులు రెండు పైనకి ఇలా inhale, exhale, inhale open, exhale close, inhale open, exhale close. మనకు చేసేటప్పుడు కూడా తెలుస్తుంది చూడండి. ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా 20 రౌండ్స్ తీసుకొని స్లోలీ 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత కాలు మళ్ళీ నార్మల్ చేసేసి చేతులు రెండు సైడ్ తీసుకొని 1 2 3 4 5 6 7 8 9 10 11 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత చేతులు రెండు పైన పెట్టుకొని 1 2 3 4 స్లోలీ కిందికి 1 2 3 4 మళ్ళీ స్లోగా పైనకి వెళ్ళి 1 2 3, 4. మళ్ళీ స్పైన్ వెనకాల లోవర్ బ్యాక్ నుంచి బెండ్ తీసుకొని 1, 2, 3, 4. స్లోలీ మళ్ళీ పైనకి. ఇది కూడా 20 రౌండ్స్ రిపీట్ చేసుకోండి. రిపీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకొని స్లోలీ చేతు నడుముని హోల్డ్ చేసుకొని left hand inhale, exhale slowly left, slowly relax, inhale, exhale, slowly relax. 20 rounds repeat చేయండి. సేమ్ మళ్ళీ same inhale, slowly relax, inhale, slowly మళ్ళీ రిలాక్స్. ఇది కూడా 20 రౌండ్స్, 10 to 20 rounds తీసుకుని 10 10 రౌండ్స్ తీసుకుని మళ్ళీ ఇంకో 10 10 రౌండ్స్ అయినా సరే తీసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అట్లా. స్లోలీ కాలు రెండు మళ్ళీ దగ్గరకు తీసుకొని ఇన్హేల్ తీసుకొని ఎక్స్హేల్ స్లోగా హోల్డ్ చేసి స్టే here 20 seconds. ఆ పొట్టని పిసికేసినట్టు అవ్వాలి. మళ్ళీ సేమ్ ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ డౌన్, హోల్డ్. ఇది కూడా అంతే 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా ఇంటర్లాక్ హ్యాండ్ సైడ్ తీసుకొని ఇలా 1, స్లోగా 2. మీకు కొంచెం కంఫర్టబుల్ అనిపించాలంటే ఇంకొంచెం గ్యాప్ తీసుకుంటే అయిపోతుంది. 1, 2, 3, 4 ఇలా 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత రిలాక్స్ అయిపోయింది. కాళ్ళు ఒకసారి మళ్ళీ relax, hands relax, full relax చేసేసేయండి బాడీని. డన్. చాలా బాగుంది చూసారా? కూర్చున్న దగ్గరే పెద్ద కష్టం అనిపించకుండా కూడా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా లేజీ అనిపిస్తున్న రోజులో ఏదైనా కొత్తగా ట్రై చేయాలి అనిపించిన రోజు డెఫినెట్లీ ఇది చేసుకోండి, హ్యాపీ అనిపిస్తుంది. మనం ఏదో ఒకటి చేసి చేయాలి అంతే. మీ బిజీ లైఫ్ స్టైల్లో కూడా నేను బిజీ ఉన్నాను అని పెట్టుకోకండి, అదే పెద్ద మిస్టేక్. నేను చేశాను ఒకప్పుడు ఇదే మిస్టేక్. అప్పుడు రియలైజ్ అయ్యాను, హెల్త్ కొంచెం పాడయ్యాక, బక్కగా అయిపోయాక, లేదా చాలా డిఫరెంట్ అయ్యాక కానీ రియలైజ్ అవ్వలేదు. సో అలా చేయకండి. ఎంత బిజీగా ఉన్నా సరే ఆ బిజీ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగానే కరెక్ట్గా తినడం నేర్చుకోండి, దాంట్లోనే టైం కూడా పెట్టుకోండి. ఎందుకంటే మన హెల్త్కి మించింది ఏదీ ఉండదు. సో అందుకే హెల్త్ మీద శ్రద్ధ పెట్టండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి. ఓం నమః శివాయ.